అన్ఎక్స్ప్లెయిన్ అనగానే అయ్యో నాకేదో అయిపోయిందని భయపడతారు. దాన్ని కొంచెం మీరు క్లియర్ చేసేయండి ప్రేక్షకులకి.
Okay okay unexplained in the sense unexplained మనకు కాజ్ తెలియట్లేదు, కారణం తెలియట్లేదు. కానీ ఫార్చునేట్గా, లక్కీగా ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీకి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
Hmm.
సో ఇనిషియల్గా అయితే మెడిసిన్స్తో ట్రై చేయొచ్చు, ఒక three four or four five cycles, లేకపోతే ఐయుఐ అట్లా ముందుకెళ్ళొచ్చు. ఐయుఐ are IVF, దానికి ట్రీట్మెంట్స్ చాలా మటుకు పనిచేస్తాయి.
ఆ, డాక్టర్, కపుల్స్ ఎంతోమంది ఇప్పుడు దీనికి ఈ ప్రక్రియకు నేను ప్రతిసారి రావాలి, ఎన్నోసార్లు డాక్టర్ని కలవాల్సి వస్తుంది, ఎన్నోసార్లు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ఏమో అని భయపడుతూ ఉంటారు. అది నిజమేనా డాక్టర్?
యా, తప్పనిసరి. అంటే ఇనిషియల్ కన్సల్టేషన్కి అయితే వైఫ్ అండ్ హస్బెండ్ తప్పనిసరిగా రావాల్సి ఉంటుంది. హస్బెండ్ అంటే బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ కోసం. ఎందుకు వైఫ్ ఇన్వెస్టిగేషన్స్ ఎట్లయితే ఇంపార్టెంటో తన semen analysis of the and health condition, ఆయన ఎగ్జామినేషన్ అవన్నీ కూడా ఇంపార్టెంట్. సో దాని గురించి ఇద్దరు రావాల్సి ఉంటుంది. ఒకసారి వాళ్లకు after all investigations plan of treatment ఏంది అని ఒకటి డిసైడ్ చేసుకుంటారు డాక్టర్స్. ఆ ప్లాన్ ఆఫ్ ట్రీట్మెంట్ని బట్టి యూజువల్గా అయితే ఇనిషియల్గా అర్లీ మ్యారీడ్ లైఫ్ ఏదైనా కానీ ఇనిషియల్గా only wife has to come.
Okay.
ఒక సపోజ్ ఐయుఐ అనుకున్నాము, ఐయుఐ రోజు అతను రావాల్సి ఉంటుంది, లేకపోతే ఐవీఎఫ్ రోజు. యూజువల్గా అయితే నెంబర్ ఆఫ్ విజిట్స్ ఫీమేల్కి ఎక్కువ ఉంటుంది.
ఆ, డాక్టర్, ఈ కపుల్స్కి మీరు హాస్పిటల్లో ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేస్తారు డాక్టర్?
యా, వీళ్ళు వచ్చినప్పుడు ఫస్ట్ బేసిక్గా అంటే most important is general health condition ఎట్లా ఉంది ఇద్దరిది అని. సో దాని గురించి వాళ్ళ షుగర్ టెస్ట్, హెచ్బిఏవన్సీ అంటాం. అంటే గత త్రీ మంత్స్ నుంచి ఎట్లా వాళ్ళ షుగర్ కంట్రోల్ యావరేజ్గా ఎట్లా ఉంది. So complete blood picture, complete urinalysis, screening టెస్ట్లు కొన్ని హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, హెచ్సివి ఇట్లాంటివి చేస్తాము. అపార్ట్ ఫ్రమ్ this అమ్మాయిలకి థైరాయిడ్ థైరాయిడ్ గురించి ప్లస్ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ కూడా టెస్ట్ చేస్తాం. ఇంకా యాంటీ ములేరియన్ హార్మోన్ అనేది అంటే మరీ చిన్న అమ్మాయిలకి చెయ్యంగానే కొంచెం డౌట్ ఉంటే మాత్రం చేస్తాం. అంటే ఎగ్ రిజర్వ్ అన్నది ఎట్లా ఉందన్నది తెలుస్తుంది. And most important is their physical examination, అంటే పర్స్పెక్యులం, గైనిక్ ఎగ్జామినేషన్ చూస్తాము. తర్వాత ట్రాన్స్వెజైనల్ సోనోగ్రఫీ. ట్రాన్స్వెజైనల్ సోనోగ్రఫీలో రిజల్యూషన్ చాలా, అంటే త్రూ వెజైనా నుంచి స్కాన్ చేస్తాం. నార్మల్గా ఒకప్పుడు అబ్డామినల్ అల్ట్రాసౌండ్ చేసేది, దాంట్లో అంత క్లారిటీ ఉండదు. ఇప్పుడు no one uses abdominal except కొన్ని సిచ్యువేషన్స్లో తప్ప. సో ట్రాన్స్వెజైనల్ అల్ట్రాసౌండ్లో మన యూట్రస్ యూట్రస్ ఎట్లా ఉంది, యూట్రస్లో ఏమైనా అబ్నార్మాలిటీస్, ఫైబ్రాయిడ్స్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే లోపల పాలిప్స్, కొన్ని కొన్ని విషయాలన్నీ తెలుస్తాయి. ఈ ఓవరీస్, అండాశయాలు ఎట్లున్నాయి, అండ్ ట్యూబ్స్ యూజువల్గా స్కాన్లో తెలియదు.
ట్యూబ్స్ ఒకవేళ దాని నిండా చీము నిండున్నా, వాటర్ నిండున్నా అట్లాంటప్పుడు మాత్రమే, అంటే that means abnormal ట్యూబ్సే కనిపిస్తాయి స్కాన్లో. ట్యూబ్స్ ఎప్పుడైతే కనిపిస్తాయో అది హండ్రెడ్ పర్సెంట్ that's abnormal అన్నట్టు.
ఓకే.
సో అండ్ మేల్స్లో కూడా అపార్ట్ ఫ్రమ్ ఇవన్నీ చెప్పిన కదా జనరల్ ఇన్వెస్టిగేషన్స్, అవి కాక వాళ్ళది సెమెన్ అనాలిసిస్ అన్నది చాలా ఇంపార్టెంట్. సిమెన్ అనాలిసిస్ చేసే విధానం కూడా it's very important. అంటే ఒక ప్రొఫెషనల్ చేసింది చాలా అక్యురసీ ఉంటుంది. అంటే సిమెన్లో ఒక స్పర్మ్కి అంటే దాని స్ట్రక్చర్ బాగుండాలి, దాని యాక్టివిటీ బాగుండాలి, దాన్ని కౌంట్ కరెక్ట్గా ఉండాలి. సో WHO ప్రకారము ఒక ఫిఫ్టీన్ మిలియన్స్ అన్నది యావరేజ్గా పెట్టినారు. So around thirty thirty two percent ఫాస్ట్గా ర్యాపిడ్లీ ముందుకెళ్ళే స్పర్మ్స్ ఎక్కువ ఉండాలి. So at least thirty thirty two percent ఉండాలి అవి. And morphology at least four percent మార్ఫాలజీలో normal ఉండాలి. ఈ విధంగా బేసిక్గా కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసినాక అండ్ వాళ్ళ జనరల్ ఎగ్జామినేషన్ వెరీ ఇంపార్టెంట్. అంటే వైఫ్ అయినా హస్బెండ్ అయినా ఈక్వల్లీ ఇంపార్టెంట్. వాళ్ళ అంటే టెస్టిస్ చూడడం, దాని వాల్యూమ్ ఆఫ్ the testis చూడడం, టెస్టిస్ కరెక్ట్ ప్లేస్లో ఉందా, వాళ్ళ పెనిస్లో ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, ఇట్లాంటివి. So these are the basic investigations.
Doctor, follicular study అంటే ఏంటి doctor?
Yeah, so follicular study అన్నది యూజువల్గా ఒక అమ్మాయికి అన్ని బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ తర్వాత సరే ఈ అమ్మాయి నార్మల్గా మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని ఎప్పుడు కలిసి ఉండమని చెప్పాలా అన్నది ఒకటి ఉంటుంది, ఒక రకమైన ట్రీట్మెంట్. అలాగే I U I, I V F, usually any treatment starts from day two or day three. Period ఇవాళ అయితే రేపో ఎల్లుండో స్టార్ట్ అవుతుంది వాళ్ళ ట్రీట్మెంట్. సో ఇనిషియల్గా వాళ్ళు ఒక first day two or day three scan కోసం వస్తారు. స్కాన్కి వచ్చినప్పుడు ఓకే ఈ మంత్ ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చా లేదా అన్నది కొన్ని విషయాలు చూసి స్కాన్లో అసెస్ చేసుకుంటాం. అప్పుడు వాళ్ళ ట్రీట్మెంట్ ఒవేరియన్ స్టిమ్యులేషన్ డ్రగ్స్ అన్నీ ఉంటాయి. సో ఎగ్ ఈ ఓవరీస్లో ఫాలికల్ అన్నది పెరగడానికి కొన్ని మామూలుగా ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇచ్చిన తర్వాత వాళ్ళని మళ్ళీ దాదాపు వన్ వీక్ తర్వాత రమ్మంటాం. అంటే ట్యాబ్లెట్స్ ఇస్తే కొంచెం లేట్గా రమ్మంటాం, ఒక టూ డేస్ లేట్గా రమ్మంటాం, ఇంజెక్షన్స్ అయితే కొంచెం ముందు రమ్మంటాం. సో the అప్పుడు ఏం చూస్తామంటే మెయిన్గా ప్రతిసారి స్కాన్లో చూసేది ఈ లోపల ఎండోమెట్రియల్ లైనింగ్ ఇంపార్టెంట్ అన్నాను ఇందాక. ఈ ఎండోమెట్రియల్ లైనింగ్ చాలా క్లియర్గా కనిపిస్తుంది అల్ట్రాసౌండ్లో. అండ్ ఇందులో ఫాలికల్ ఫాలికల్ ఎట్లా పెరుగుతుంది, ఇది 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 ఆల్మోస్ట్ కోరిలేట్ అవ్వాల గ్రోత్ కూడా. సో అట్లాంటప్పుడు they have good chances of conception, pregnancy వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో దాదాపు ఈ ఫాలిక్యులర్ స్టడీ ఒక టూ త్రీ టైమ్స్ కానీ త్రీ ఫోర్ టైమ్స్ కానీ రావాల్సి ఉంటుంది. కొంచెం ఐవీఎఫ్లో మేబీ ఫైవ్ సిక్స్ టైమ్స్ వస్తారు కావచ్చు. యా.